ఏడు ఇసుక లారీలు పట్టుకున్నారు నగరీ కాన్ఫరెన్సీలో పట్టుకుంది వైసీపీ కౌన్సిలర్ది వాళ్ళు అరెస్ట్ కూడా చేయడం జరిగింది ఏదో అంటే దొంగే దొంగ అన్నట్టుగా ఇవాళ అంటే గత ఐదు సంవత్సరాలుగా వాళ్ళు యథాయాచిగా చేసుకుంటూ వస్తూ ఉన్నారు ఇవాళ దొరికారు నగరి కాన్స్టిటెన్సీలో దొరికారు ఎక్కడి నుంచి రాజంపేట నుంచి చెయ్యూరు నుంచి ఇసుక డైరెక్ట్గా తమిళనాడుకు అమ్ముతా ఉన్నారు పోలీసులు చాకీ ఏడుగు ఏడు టిప్పులు పట్టుకున్నారు పట్టించిందే మేము ఆమె మేం చేస్తామంటే దొంగే దొంగ పోలీసుల దొంగ అన్నట్టుగా ఉంది వాళ్ళ వారం అంటే వాళ్ళ అలవాట్లంతా కూడా మాపై బుద్ధే ప్రయత్నం చేస్తా ఉంది ఆమె అంటా ఉంది నగరి కాన్స్టిచెన్సీలో బాను ఒక రోజు కూడా తిరగలేదు కప్పించలేదు అని చెప్పే మాట అంటా ఉంది అది నీకు ఏమన్నా కళ్ళు ఇబ్బంది ఉంటే డాక్టర్తో చెక్ చేయించుకో ఇవాళ నీకు సంవత్సరం పేపర్లు తీసి చూసుకో రోజు నా ఫోటోలు ఉంటాయి ఈ ఊర్లో తిరిగాడు ఈ ఊర్లో శంకుస్థాపన చేశాడు ఈ ఊర్లో పెన్షన్లు ఇచ్చారు ఈ ఊర్లో మీటింగ్లు పెట్టారని చెప్పే మాట నీకు ప్రతి చోట కనపడుతుంది శంకుస్థాపనలే కాదు ఓపెనింగ్ చేసిన రోడ్లు ఇవాళ దాపులు వంద పైన ఇవాళ రోడ్లు కంప్లీట్ చేస్తున్నాం నువ్వు ఊర్ల మీద వస్తే కదా కనిపించేదానికి రోడ్లు వేసిన రోడ్లు కానీ పెట్టిన లైట్లు కానీ తోగిన కాలువలు కానీ ఇచ్చిన నీళ్లు కానీ కుళాయిలు కానీ ఇవన్నీ కనిపిస్తాయి కదా ఇవాళ నువ్వు మోహన్ చల్లక ఊర్ల మీద తిరగట్లే నీకేం విషయాలు తెలియట్లేదు అనమాట నీ లోపాన్ని మా మీద వృత్తి అట్టా నువ్వు అసలుకి ఇంకోటి నువ్వు అన్నావు ఇసక ల నీకు సంబంధం లేదనే నీకు దమ్ముంటే నీ సవాల్ ఎదురుతున్నా కాణిపాకం వెళ్దాం రా లారీలకి నీకు సంబంధం లేదు మీ పార్టీ వర్క్ ప్రమాణం చేయి నీకు కానీ మీ అన్నలకు కానీ నీ మూడికి కానీ సంబంధం లేదనే ప్రమాణం చేయాలేం చేస్తా నువ్వు చెప్పు టైం లద్దేం చెప్పండి చెప్తా పోయి చేద్దాం కాణిపాకంలో పోయి ఆ ఇసక్ కానీ అక్కడ జరిగే స్మగ్లింగ్ బయ్యం సభ్యులు స్మగ్లింగ్ యాక్టివిటీస్ కానీ ఏదన్నా కూడా నాకు సంబంధం లేదనే ప్రమాణం చేస్తా నువ్వు ఊజి చేయి నువ్వు చెప్పండి నేను నేను వస్తా అదే టైంకి నీలో ఉన్న నిశ్శబ్దత కానీ అప్పుడు చూద్దాం ఊరికే మాట్లాడడం కాదు ఏదంటే మాట్లాడడం కాదు అంటే ఒక అబద్ధాన్ని గట్టిగా చెప్పి ఏదో తెలిసిన ఛానల్ ఉన్నాయి ఆ ఛానల్ వాళ్ళకి చెప్పేసి అబద్ధం వేయించేద్దాం అని అబద్దాలు నిజం చేద్దాం అని చెప్పి ఎవల ఉన్నావు కానీ ఏ రోజు కూడా నువ్వు ప్రజా సంక్షేమానికి కోసం పోరాడిన పాపాన్ని పోలే నాకు తెలిసి నువ్వు పన్నెండు వేల రూపాయల అద్దెకొప్పు నుంచి ఇవ్వాలా ఊరికి ఒక ఇల్లు కట్టుకుంటున్నావు చెన్నైలో గాని హైదరాబాద్లో గానీ నగిర్లో గాని ఇంకెన్ని ఊర్లో ఉన్నాయో నీకే తెలియదు అది నీ వాళ్ళ పరిస్థితి జనాలకు కూడా తెలుసు ఇసుగుపోయారు నీతో నువ్వు చేసే చాష్టలు కానీ హావభావాలు కానీ ఎక్కిలి ఆడ మనిషి ఎలా ఉండకూడదు దానికి ప్రతిబింబం నువ్వు వసతి ఇంకనైనా మారు పద్ధతులు మార్చుకుంటామంటే ఏమాత్రం కూడా తగ్గకుండా ఇంకా కూడా ఇంకా ఈవీఎం ఈవీఎం చెప్పి నిజంగా మీరు గెలిస్తే ప్రజలు ఓట్లేసినట్టు మిమ్మల్ని చేతికరించి బంగాళాఖాతంలో పడేస్తే ప్రజలు ఓట్లేనట్టు ఈ అసలుకి అసలు ఏమైనా అంగీతం ఉండి మాట్లాడుతున్నా లేకపోతే ఏదైనా చూపించుకోండి ఎక్కడ హాస్పిటల్ పోయి మంచి హాస్పిటల్ పోయి అందరూ కూడా మీరు నువ్వు ఈ బాస్ అందరికి పోయి హాస్పిటల్ చూపించుకోండి ఆయన అంటాడు నాకు మీడియానే అంటాడు అంటే జనాలని వాళ్ళ మొహం మీద అవహేళనం చేసే క్యారెక్టర్స్ మీరు వాళ్ళ ఇంటెలిజెన్స్ ని మీరు శంకిస్తున్నారు వాళ్ళు ఇన్సల్ట్ చేస్తున్నారు పబ్లిక్ ని ఇన్సల్ట్ చేస్తారు నాకు ఎలాంటి మీడియా లేదంటాడు దీనికన్నా వేరే నిదర్శనం అవసరం లేని గురించి ఎంత తక్కువ ఇంకా చెప్పాల్సిన అవసరం లే సాక్షి ఏంటి సాక్షి ఛానల్ ఏంటి సాక్షి పేపర్ ఏంటి అయినా కూడా అంటే వీళ్ళు కళ్ళు మూసుకొని పాలు తాగితే రూపం రోగం చూడదన్నట్టుగా వీళ్ళు ఎవ్వరూ నడుస్తూ ఖచ్చితంగా మేము ఇవ్వడా పోలీసుకు కూడా డైరెక్షన్ ఇస్తా ఉన్నాం దీంట్లో ఎవరిని స్పేర్ చేయడానికి వీల్లేదు ఇదే పరిస్థితి రాను కూడా ఇంతే టైట్ గా పెట్టాలి పోయే ప్రతి లారీ సెక్స్ స్మగ్లింగ్ లారీని పట్టుకోవాలి అవసరమైతే పీడీ యాక్ట్ కూడా పెట్టాల్సిందే ఎందుకంటే గవర్నమెంట్ ఆల్రెడీ డిసిషన్ తీసుకుంది దీంట్లో పార్టీలకు సంబంధం లేదు ఎన్ని బడి అంటే ఎవరు స్మగ్లింగ్ చేసినా వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టాల్సిందే నువ్వేదో డ్రామాలు చేస్తే అది సరిపోదు తప్పు చేసినోడు వీళ్ళకి వెళ్లాల్సిందే నువ్వైనా నేనైనా ఎవరైనా తప్పు చేస్తే దీనికి వెళ్లాల్సిందే